Hello friends, welcome to my channel. ఈరోజు మనం గుమ్మడికాయ వడియాలు చేయడం ఎలాగో చూద్దామండి. దానికి బాగా బూడిద పట్టిన ముదురుగా ఉన్న గుమ్మడికాయ తీసుకోవాలి. అప్పుడు గింజలు కూడా ఇదిగా ఉంటాయి. బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్నాక ఈ గుమ్మడికాయని పగల కొట్టుకోవాలండి. కత్తిపీటతో తరిగితే మాత్రం కొరుకుడు పడదు. అది ఒక్కసారి కింద మగవాళ్ళ చేత డమ్మని వేయించామంటే పగిలిపోతుంది. దాన్ని పొడుగు పొడుగ్గా ముక్కలు చేసుకున్నాము. తర్వాత మనం దీనికి నీళ్లు ఉంటాయి దీనిలో, కాబట్టి దీన్ని అంతా ముక్కల్ని గట్టిగా ఒక మూట కట్టేయాలి. కట్టి దాని మీద ఒక బరువు పెట్టుకోవాలి. బరువు పెట్టుకుని పక్క రోజు పొద్దున్న చూసేపటికి ఇలా పొడి పొడిగా తయారైనాయండి. అంటే నీరంతా ఒడిసిపోయిందన్నమాట. ఆ మూట కట్టుకున్న దాని మీద బరువు కూడా పెట్టాను, చూసారు కదా. ఇవి ఒక 2.5 కేజీ గుమ్మడి ముక్కలు ఉన్నాయండి. అందుకని నేను అర కేజీ మినపప్పు తీసుకున్నానండి. ఈ మినప గుండ్లను రాత్రి నానబెట్టేశాను. అంటే ఒక 3 గంటలప్పుడు నానబెట్టాను వేకోజామున. 6 గంటలకల్లా బాగా నీళ్లు లేకుండా మెత్తగా రుబ్బేశాను అనమాట. ఆ రుబ్బడం కూడా ముందు గ్రైండర్లో నీళ్లు పోసాను, కొంచెం పప్పు వేసి అలా కొద్ది కొద్దిగా మెదుగుతున్నప్పుడు పప్పు వేసుకుంటూ రుబ్బాము. చాలా మెత్తగా వచ్చింది. బాగా రుబ్బామా లేదా ఇంకా ఏమన్నా రుబ్బాల్సి ఉందా అని చూసుకోవాలంటే చేతిని బాగా తడుపుకొని అరచేతిలో ఒక చిన్న ముద్ద తీసుకొని ఒక్కసారి ఉఫ్ అని ఊదామనుకోండి, ఎగిరితే తేలికైనట్లు మెత్తగా ఉన్నట్టు అనమాట. అది దాన్ని తీసుకోవచ్చు. మిరపకాయల కారాన్ని బట్టి వేసుకోండి. ఇవి అంతగా కారం లేవు, అందుకని నేను ఒక 20 మిరపకాయలు వేసుకున్నాను. 1.5 స్పూన్ ఇంగువ తీసుకున్నాను. దానికి తగినంత ఉప్పు. ఈ మూడు కలిసి బాగా మెత్తగా గ్రైండ్ చేసేసాను. గ్రైండర్లో కూడా ముందు ఉప్పు వేసుకోండి, తర్వాత మిరపకాయలు ఇంగువ వేసుకోండి. ఎందుకంటే ఉప్పు వేసుకున్నప్పుడు బ్లేడ్స్ కూడా కొంచెం షార్పెన్ అవుతాయి, అది మనకు కొంచెం ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మిరపకాయలు ఇంగువ వేసి మెత్తగా గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ చేసిన ఈ ముద్దను పక్కన పెట్టుకోండి. అంతా కలపాల్సిన అవసరం లేదు, కారం చూసుకుంటూ కలపండి. ఈ తీసి పెట్టుకున్న మినప్పిండి ఉంది కదా, దాన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఈ గ్రైండ్ చేసింది చూసారా, బాగా మెత్తగా వచ్చేసింది. ఆ మెత్తగా వచ్చేసాక ఇప్పుడు ఇది మినప్పిండి కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక్కసారి ఊదంగానే కింద పడిపోయింది. నేను దీనికి మా అక్కయ్యని అడిగాను ఎలా రుబ్బాలని, తను చెప్పారన్నమాట.
బాగా వచ్చిందండి అయితే పిండి చాలా సాఫ్ట్గా. ఇప్పుడు ముక్కల్ని 2 గిన్నెల్లో తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం కలపడం సులభంగా ఉంటుంది. రెండిట్లో సమానంగా మినప్పిండి తీసుకున్నాను. అందులో వేసి కొద్ది కొద్దిగా ఇప్పుడు దీనిలో కలపడానికి మనకు ఉపలబ్ధంగా ఉంటుంది కాబట్టి మనం దీనిలో కొంచెం కారం కూడా వేస్తాను చూడండి. ఇప్పుడు 1.5 స్పూన్ దాకా పట్టిందనమాట. ఆ కారం వేసి మొత్తం కింద మీద మొత్తం కలుపుకున్నాను, ముక్కలకి ఈ పిండికి బాగా పట్టుకునేటట్టు. ఇందులో ఇప్పుడు ఉప్పు కలిసింది కాబట్టి కొంచెం పిండి లూజ్ అయినట్టుంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉప్పు తగ్గినా కూడా మీరు నీళ్లు మాత్రం వేయకండి. గుమ్మడి ముక్కల్లో ఉన్న నీళ్ళే మనకు సరిపోతాయన్నమాట అది. కాబట్టి ఇంకా నీళ్లు వేయకండి. ఉప్పు తగ్గితే సాల్ట్ వేసుకొని ఒక్కసారి మళ్ళీ తిప్పుకోండి. కారం కూడా చూసుకోండి, మిరపకాయలు ఎలాంటివో మనకు తెలియదు కదా. ఇవి బాగా కలిపేసానండి. కలిపేశాక మేడ మీదకి వెళ్ళి మంచం మీద ప్లాస్టిక్ షీట్ వేశాను. ప్లాస్టిక్ షీట్ ఇష్టం లేని వాళ్ళు ఒక పంచనో ఏదైనా తడిపేసి బాగా పిండి దాని మీద కూడా పెట్టుకోవచ్చు. ఈ ప్లాస్టిక్ షీట్లో అయితే ఈజీగా వస్తాయి. ముందు ఈ మంచాన్ని నీడలో పెట్టుకున్నామండి, ఎందుకంటే ఎండ చాలా పెటపెటమని ఉంది. అందుకని చెప్పి ఈ వడియాలన్నీ గుండు గుండుగానే పెట్టుకోండి, ఎందుకంటే మరీ పలచగా పెట్టామంటే పొడి అయిపోతాయి. ఇవి ఇలా పెట్టేసి ఎండలోకి లాగేసామన్నమాట. ఎండ బాగా ఉంది కాబట్టి ఇవాళ ఎండుతాయి, రేపు ఒక 3 గంటలు ఎండ పెట్టేశాక అవి ఈజీగా వచ్చేస్తాయి. నేను అలా ఎండ పెట్టిన వాటిని పక్క రోజు తీసేసాను. ఆ ముక్కలు తీయడం కూడా చూపిస్తాను అండి, చాలా ఈజీగా వచ్చేసాయి దీని మీద. అదే పంచల మీద వాటి మీద పెడితే వెనకాల కొంచెం తడుపుకొని తీయాలి. చూడండి బాగా ఎండిపోయినాయి. ఇందులో కొంచెం పొడి ఉంటుంది కదా, పొడిని ఒక చిన్న డబ్బాలో తీసి పెట్టుకోండి. మనం తోటకూర పప్పు, తీపప్పులు అవి చేసుకుంటాం కదా, వాటిలో వేస్తే బాగుంటుంది. ఇప్పుడు నూనె పెట్టి ఈ వడియాలు వేస్తున్నాను చూడండి, బాగా బొరబొర అని వచ్చాయి, చాలా టేస్టీగా వచ్చాయండి. ఉప్పు కారం కూడా సరిపోయింది. ఈ పొడిని కూడా మనం వేయించుకొని పప్పుల్లో వాటిలో వేయించుకోవచ్చు. మినపప్పు కాబట్టి ప్రోటీన్ ఫుడ్ ఇది. దీన్ని ఎయిర్ ఫ్రైయర్లో కూడా వేసుకోవచ్చు, కానీ నూనెలో వేగితేనే టేస్ట్ వడియాలు. ఎయిర్ ఫ్రైయర్లో ఇంకా ఆయిల్ వద్దనుకున్న వాళ్ళకి ఇంకా అది తప్పదనుకోండి. చూడండి బాగా వచ్చాయి కదా, మీరు కూడా ట్రై చేయండి.